ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan Ysrcp కి ప్రతిపక్ష హోదా ఇచ్చేది లేదంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. పదకొండు సీట్లు వచ్చినా ప్రతిపక్ష హోదా ఇవ్వలేమని ఆయన ప్రకటించడంతో దీనిపై తీవ్ర చర్చ జరుగుతోంది. ఈ విషయంపై గోదావరి యాసలో ఓ యువకుడు ధీటుగా కౌంటర్లిచ్చాడు. ప్రముఖ పార్లమెంటేరియన్ల ప్రకారం పది శాతం సీట్లు వచ్చిన పార్టీకి ప్రతిపక్ష హోదా ఇచ్చే సంప్రదాయం ఉంది. అయితే ఇది రాజ్యాంగబద్ధమైన నిబంధన కాదు. గతంలో పలు సందర్భాల్లో ఈ నిబంధన అనుసరించని సందర్భాలు కూడా ఉన్నాయి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు లోక్సభ ఎన్నికలు చూస్తే ఐదు వందల నలభై మూడు సీట్లున్న లోక్సభలో తెలుగుదేశం పార్టీ ముప్పై సీట్లు గెలిచింది. పది శాతం సీట్లు లేకపోయినా ప్రధాన ప్రతిపక్షంగా కాంగ్రెస్ పార్టీ tdp ని గుర్తించింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మొత్తం రెండు వందల తొంభై నాలుగు సీట్లు అసెంబ్లీలో కాంగ్రెస్ ఇరవై ఆరు సీట్లు మాత్రమే గెలుచుకుంది. అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇచ్చారు. ప్రస్తుతం వైసీపీ దాదాపు నలభై శాతం ఓటు షేర్ సంపాదించుకుంది. అంతటి మద్దతున్న పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వకపోవడం తగినదేనా అనే ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో Pawan Kalyan చేసిన వ్యాఖ్యలపై రాజకీయ విమర్శలు వస్తున్నాయి. గత అనుభవాలను చూస్తే ప్రతిపక్ష హోదా ఇచ్చేందుకు ప్రత్యేకంగా పది శాతం నిబంధన అనేది ఖచ్చితంగా అనుసరించాల్సిన నియమం కాదని స్పష్టమవుతోంది. ఇది అధికారంలో ఉన్న పార్టీ సంకల్పంపై ఆధారపడే అంశంగా రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. దీనిపై గోదావరి యాసలో లెక్కలు బయటపెట్టి మరీ ఓ యువకుడు Pawan Kalyan కు ఇచ్చిన కౌంటర్ ఇప్పుడు వైరల్ అవుతోంది.
అందరికీ నమస్కారం అండి. నేనండి పొత్తు లేకపోతే గెలవలేడు ఒక్క సీటు చెప్పే సూక్తులు మాత్రం హై రేటు టీవీ నుండి రేణిగుంట రామబ్రహ్మని మాట్లాడుతున్నా అండి. అదేటి పదకొండు సీట్లే వచ్చాయంటూ ప్రతిపక్ష హోదా ఇవ్వనంటారేటి? ఇక పది శాతం సీట్లు కలిగి ఉంటేనే ప్రతిపక్ష హోదాకి ఎలిజిబిలిటీ అనేది మనం అనాదిగా అనుసరిస్తున్న ఆచారమే తప్ప అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో ఎక్కడ లేదండి. ఓ పాలు ఉంటే చూపియండి. ఇక గతంలో చూసుకుంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు లోక్సభ ఎన్నికల్లో ఐదు వందల నలభై మూడు సీట్లు గాను tdp ముప్పై సీట్లు మాత్రమే గెలుచుకుందండి. మరి పది శాతం సీట్లు గెలుచుకోకపోయినా ఆనాడు గెలిచిన కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పార్టీ కింద tdp ని గౌరవించి ఆ హోదా కల్పించారండి. ఇక పంతొమ్మిది వందల తొంభై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో రెండు వందల తొంభై నాలుగు సీట్లకు గాను కేవలం ఇరవై ఆరు సీట్లు మాత్రమే కాంగ్రెస్ కైవసం చేసుకుందండి. మరి ఆనాడు మన అన్నగారు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు ప్రజల సమస్యలపై ప్రశ్నించేందుకు ప్రతిపక్షం అనేది ప్రజాస్వామ్యంలో కీలక పాత్ర వ్యవహరిస్తుందంటూ ఎలిజిబుల్ కాకపోయినా కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదాని ఇచ్చి గౌరవించారండి. ఇక లేటెస్ట్ గా చూసుకుంటే గత రెండు వేల పదిహేను ఢిల్లీ ఎన్నికల్లో డెబ్బై సీట్లకు గాను బీజేపీ పార్టీ మూడు సీట్లు మాత్రమే గెలుచుకుందండి. మరి అరవై ఏడు సీట్లు గెలుచుకున్న ఆమ్ ఆద్మీ పార్టీ మూడు సీట్లకే కైవసమైన బీజేపీకి ప్రతిపక్ష హోదా ఇచ్చి గౌరవించారండి. మరి ఇలాంటి దమ్మున్న డెసిషన్స్ తీసుకోలేని మీరు మీడియా ముందుకొచ్చి మై కట్టుకొని జగన్ బెదిరిపోయాడు, భయపడ్డాడంటూ మటకా మాటలు చెప్తుంటే స్టేట్ అంతా మిమ్మల్ని చూసి నవ్వుతున్నారని బయట టాకండి. ఇక స్టేట్ లో ఒకరు సెంట్రల్ లో ఒకరు చెయ్యందిస్తే తప్ప ఇరవై మూడు లక్షల ఓట్లు గెలుచుకోలేని నీ పార్టీ ఆంధ్రాలో సెకండ్ బిగ్గెస్ట్ పార్టీ అయితే మరి ఎవరికి ఊడిగం చేయకుండా కోటి ముప్పై రెండు లక్షల ఎనభై ఐదు వేల ఓట్లు గెలుచుకున్న వైసీపీ పార్టీకి ప్రతిపక్ష అర్హత లేదంటాం హాస్యాస్పదం అంటూ పలువురి రాజకీయ విశ్లేషకులు గుసగుసలాడుతున్నారని సమాచారం అండి. ఉంటాండి మరి.